అయ్యో బాబోయ్. Hi, good evening. Hello, good evening. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? హ్యాపీ వరలక్ష్మి వ్రతం. సో ఎక్కడ నుంచి చూస్తారు కామెంట్ చేయరు. హాయ్, హలో. అమ్మాయిలా అబ్బాయిలా చూసేది ఎక్కడ నుంచి చూస్తారు? స్వీట్ పెట్టుకున్న ఒక చేతితో తినడానికి వస్తలే. ఇంకా చెప్పాలి. అయ్యో, హలో, సూపర్ చాట్ ఆన్ చేయాలా? ఒకటి నొక్కితే ఒకటి పోతుంది ఏందా? హాయ్ హాయ్ హాయ్. చెయ్యి పెయిన్ వస్తుంది. హలో, Hi, good evening, welcome to our channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఎక్కడ నుంచి చూస్తారు? హలో, తెలిసిన వాళ్ళు చూస్తారా, తెలియని వాళ్ళు చూస్తారా? ఏం అర్థమవుతలేదు కదా. హలో, ఫైవ్ మినిట్స్ నుంచి ఒక్కరు వస్తలేరు, ఎందుకబ్బా? Hello, good evening boys, girls, దోస్తులు అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? చెప్పాలి భయ్, ఎక్కడి నుంచి చూస్తారు? ఎవరు చూస్తలే లైవ్లో, ఎవరు లేనట్టున్నాయి. చాలా మంది ఉండే నిన్న, దాదాపు హండ్రెడ్ మంది చూసారు, వంద మంది. ఈరోజు ఎవరు వస్తలేరు, ఎందుకు? కారణం ఏంటిది? ఫెస్టివలా లేకుంటే వీకెండా? హలో, ఎవరు వస్తలేరు కదా, మరి ఉండాలా మరి? నాకు ఎవరు సపోర్ట్ చేస్తలేరు.
సరే మరి బాయ్, ఉంటున్నా. మళ్ళీ కలుసుకుందాం తప్పకుండా. సో ఇప్పుడైతే ఎండ్ చేస్తున్నా. Bye bye. లైక్లు కొట్టుర్రి, షేర్ చేయుర్రి. Thank you, bye bye.